మిత్రులారా, ఈరోజు మనం ఇంకో కొత్త విషయం గురించి తెలుసుకుందాం. అదేంటంటే, గరుడు శ్రీ మహావిష్ణువుకి ఏ విధంగా వాహనం అయ్యాడనే విషయం మీద మనం ఈరోజు చర్చించుకుందాం. ప్రజాపతి కశ్యపునికి ఇద్దరు భార్యలు ఉండేవారు. ఆ ఇద్దరు భార్యల పేరు వినత, కద్రువ. ఈ ఇద్దరు భార్యల్లోనూ కద్రువకు సవతి మాత్సర్యం అధికం. వాటికి తోడు ఈర్ష్య అసూయలు కూడా ఎక్కువే. కద్రువ స్వభావం తెలిసిన వినత తానే ఎన్నో సందర్భాల్లో సరిపుచ్చుకుంటూ ఉండేది. కద్రువకు అప్పటికే సంతానం ఉంది. శ్రీహరి ఇచ్చిన వరం ప్రభావాన వినత కొంతకాలానికి గర్భవతి అయింది. తనకు చాలామంది పుత్ర సంతానం ఉన్నప్పటికీ వినత గర్భం దాల్చడం కద్రువకు ఈర్ష్యా కారణమైంది. ఒకరోజు సవతులిద్దరూ క్షీరసాగర తీరానికి విహారానికి వెళ్ళారు. అక్కడ వారికి ఇంద్రుని గుర్రం ఉచ్చైశ్రవం కనిపించింది. అసుర సంధ్యవేళ కనుచీకట్లు పడుతుండగా ఆ గుర్రాన్ని చూశారు వినత కద్రువలు. తెల్లని తెలుపు రంగులో ఆ గుర్రం ఎంత అందంగా ఉందో చూశావా అక్క అంది వినత. ఆ చూశాను, తోక మాత్రం నలుపు రంగు ఉంది. అదే లేకుండా ఉంటే అది అందమైనదే అనడానికి సందేహించక్కర్లేదు అంది కద్రువ. ఇక్కడ చెల్లెలు చెప్పిన దాన్ని ఖండించడమే ధ్యేయంగా పెట్టుకున్న కద్రువ ఉద్దేశం పాపం వినతకు తెలియదు. ఇంతలో గుర్రం వెళ్ళిపోయింది. అదేమిటక్కా అలా అంటావేం, తొక్క కూడా తెల్లగానే ఉంది కదా అంది వినత. కొట్టిపారేసింది కద్రువ. కొంతసేపు సవతులిద్దరికీ వాగ్వాదం జరిగింది. సరే, మన పతిదేవునికి సాయం సంధ్యానుష్ఠానం ఏర్పాట్లు చూడాల్సి ఉంది, పద, రేపు కూడా ఆ గుర్రం మేతకు ఇటే వస్తుంది కదా, అప్పుడైనా బాగా చూడు అంది వినత. బాగా చూడాల్సింది నేను కాదు, నువ్వే. సరే, నేను చెప్పినట్లుగా తోక భాగం మాత్రం నల్లగా ఉంటే నువ్వు నాకు దాస్యం చేస్తావా? అలా కాకుండా నువ్వు అన్నట్లు పూర్తి తెల్లగా ఉంటే నేను నీకు దాస్యం చేస్తా అంది కద్రువ. సరేనన్నది వినతి. చీకటి పడటంతో ఇద్దరు ఎవరి గృహాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. కద్రువ కూడా వినత చెప్పిందే నిజమని తెలుసు. అయినా మాత్సర్యం కొద్దీ అలా అన్నది కనుక పంతం నెగ్గించుకోవడానికి ఆ రాత్రి తన పుత్రులతో ముఖ్యులైన సర్పశ్రేష్ఠుల్ని పిలిచి, మీలో నల్లని వాళ్ళు వెళ్ళి ఆ ఉచ్చైశ్రవం తోకకు చుట్టుకొని ఉండండి. రేపు మేము గుర్రాన్ని చూసే వేళకు తోక భాగం నల్లగా కనిపించేలా చేయండి అని ఆజ్ఞాపించింది. ఈ అన్యాయం చేయడానికి అందులో ఎవరూ ఇష్టపడలేదు. పైగా ఆ అధర్మకృత్యం చేయడానికి ప్రేరేపించిన తల్లికే ధర్మ సూక్ష్మాలు చెప్పసాగారు. కోపించిన కద్రువ మీరంతా అగ్నిగుండాన పడిచేస్తారు అని శపించింది. వాసుకి అనే సర్పరాజు, అమ్మా, ఇది అధర్మం అని నీకు కూడా తెలుసు, కనుక ఎవరైతే ధర్మం తప్పక ప్రవర్తిస్తారో వారికి నీ శాపం తగలదు అని ప్రతిక్రియగా అన్నాడు. కొందరు మాత్రం తల్లి పక్షాన చేరి ఆమె పంతం నెగ్గేలా చేశారు. అమాయకురాలైన వినతకు శ్రీహరి వరం వల్ల ఆమెకు పుట్టిన గరుత్మంతుడనే పుత్రునికి దాస్యవృత్తి తప్పలేదు.
తండ్రి వద్దకు వెళ్ళి గరుడు మొరపెట్టుకోగా, నాయనా, నీకు ఆ ఇంద్రుడే సహాయం చేయాలని ఆకాంక్షించగలను. ఇంద్రునితో మైత్రి సంపాదించు, నీవు శ్రీహరి వాహనమై అఖండ కీర్తి గడిస్తావు అని వరం ఇచ్చాడు కశ్యప ప్రజాపతి. దాస్య నివృత్తికి అమృతం తెచ్చివ్వమంది కద్రువ.
గరుడు దేవలోకానికి వెళ్ళి ఇంద్రునికి.
ఇంద్రునికి తన పరాక్రమం చూపి ఆయనతో మైత్రిని పొంది తన తల్లి దాస్యం సంగతి చెప్పాడు. అంతా విన్న ఇంద్రుడు ఉపాయం ప్రకారం దాస్య విముక్తి జరగగలదని ఆ ఉపాయం గరుడుడికి ఉపదేశించాడు. పాములకు అమృతం పోయడం మంచిది కాదన్నాడు కూడా. ఇంద్రుడు చెప్పినట్లే అమృత భాండం తీసుకెళ్లి కద్రువ చేతిలో పెట్టి దాస్య విముక్తి జరిగినట్లుగా ఆమెతో మాట తీసుకున్నాడు గరుడు. వినతను స్వేచ్ఛగా సంచరించేందుకు కద్రువ ఒప్పుకోగానే ఇంద్రుడు అదృశ్య రూపంలో వచ్చి ఆ అమృత భాండాన్ని మాయం చేశాడు. తల్లి కొడుకులకు దాస్య విముక్తి లభించింది. తన విజయగాథను తండ్రికి వివరించాడు గరుడు. కశ్యప ప్రజాపతి పుత్రుని శిరస్సు నిమిరి, సర్పాల్లాంటి పుత్రులు వేనకు వేలు ఉన్నా ప్రయోజనం శూన్యం. నీ వంటి ఒక్క పుత్రుని వల్ల నా కీర్తి కూడా ఇనుమడించింది. నువ్వు శ్రీహరి వాహనమై నిరంతర విష్ణులోకవాసివై అవుతావు అని దీవించాడు. శ్రీహరిని గూర్చి కఠోర తపస్సు చేసిన గరుడు ఆయనను మెప్పించి తన తండ్రి ఇచ్చిన దీవెన నిజం చెయ్యమన్నాడు. గరుడుని అసాధారణ భక్తి శ్రద్ధలకు మెచ్చిన శ్రీమన్నారాయణుడు గరుత్మంతుని తన వాహనంగా చేసుకోవటానికి అంగీకరించాడు. సమాప్తం.